యెహోషువ గ్రంథం 8వ అధ్యాయం 7వ వచనం, లేచి పట్టణమును పట్టుకొనుడి, మీ దేవుడని యెహోవా మీ చేతికి దానిని అప్పగించును. In the name of Jesus. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, సర్వాధికారి. ఈ సమయంలో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించుటకు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, జాగ్రత్తగా వినండి. ఇక్కడ దేవుడు చాలా అద్భుతంగా చెప్తున్నట్టు మాట, లేచి పట్టణమును పట్టుకొనుము. ఏం చేయాలంటే పట్టుకో, నువ్వు లేచి పట్టుకో, మీ దేవుడని యెహోవా నీ చేతికి అప్పగిస్తాడు. నువ్వు పట్టుకుంటే నీ చేతికి అప్పగిస్తాడు. దేవుడు అన్నాడు, నువ్వు అడుగు పెట్టు ప్రతి స్థలం నీ దగ్గర. నువ్వు అడుగు పెట్టకుండా అక్కడే కూర్చుని అక్కడే పడుకుని అదే మంచం మీద మత్తులో ఉంటే దేవుడు ఏం చేయలేడు. నువ్వు ఉన్న చోటనే ఉండి ఉన్నట్లయితే దేవుడు ఏం చేయలేడు. కాబట్టి నువ్వు లేచి, in the name of Jesus, మత్తులో నుంచి లేచి, లేకపోతే నువ్వు ఏ విధమైనటువంటి ఆ యొక్క డిప్రెషన్లో ఉన్నామో, డిసప్పాయింట్లో ఉన్నావో, బంధకాల్లో ఉన్నావో, వాటిని విడిచి లేచి ముందుకు రమ్మన్నాడు దేవుడు. నువ్వు పట్టుకో, ఏది కావాలో దాన్ని నువ్వు పట్టుకో. హల్లెలూయా. నువ్వు అడుగుపెట్టు, నువ్వు చూడు. అబ్రహామ చూడు, ఎంతవరకు చూస్తే అంతవరకు నీదంట, చూస్తే నీదంట. ఇక్కడ దేవుడు నిన్ను పట్టుకుంటే నీదంట. కాబట్టి ఈరోజు నువ్వు లేచి నీకు ఉన్న సమస్యను కాదు, నీకు కావాల్సిన ఆశీర్వాదాన్ని పట్టుకో, నీకు జరగవలసిన అద్భుతాన్ని పట్టుకో, నీకు ఏది కావాలో దాన్ని పట్టుకో అంటున్నాడు ప్రభు ఇక్కడ. హల్లెలూయా. నువ్వు లేచి పట్టుకుంటే దాన్ని నీకు ఇచ్చేస్తానంటున్నాడు దేవుడు. కాబట్టి నువ్వు లేచి ఈ రోజున ఎర్లీ మార్నింగ్ లేచి, చీకటితోటే లేచి ప్రతిరోజు 3:30 నుంచి ఖచ్చితంగా 4:50 వరకు చక్కగా దేవుని సన్నిధిలో గడుపుచు ఒక అద్భుతమైనటువంటి నిరీక్షణతోటి, యేసయ్య నా జీవితం ఈ కార్యం చేసేసావు, in the name of Jesus, ఈ జాబ్ నేను పట్టుకుంటున్నాను, నాకు ఇచ్చినందుకు వందనాలు, ఈ యొక్క మరి డిఎస్సిలో విజయం ఇచ్చినందుకు వందనాలు, లేకపోతే ఇంటర్వ్యూలో విజయం ఇచ్చినందుకు వందనాలు, దేవా ఈ బిడ్డ ఈ సమస్యతో బాధపడుతున్నాడు, నా బిడ్డకి ఆరోగ్యం ఇచ్చినందుకు నీకు వందనాలు, ఇదిగో నా భర్త మరి చక్కటి మారు మనసు ఇచ్చి నా భర్తకు మంచి మనసు ఇచ్చినందుకు వందనాలు, నేను ఇది పట్టుకుంటున్నాను యేసయ్య. హల్లెలూయా. ఇదిగో నేను ఎర్లీ మార్నింగ్ లేచి నీ సన్నిధిలో మరి గడుపుచు ఈ పట్టణాన్ని నేను పట్టుకుంటున్నాను, ఈ సమస్యకు పరిష్కారం నేను పట్టుకుంటూ ఉన్నాను, in the name of Jesus. Hallelujah. ఇలా మీరు ఎప్పుడైతే ఒక డిసైడ్మెంట్తో, కమిట్మెంట్తో, ఒక స్థిరమైనటువంటి ఉద్దేశంతో ప్రతిరోజు ప్రభు సన్నిధిలో పాలు పంచుకుంటూ ఒక కార్యాన్ని పదే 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 పలుకుతూ ఉన్నారో, చేస్తూ ఉన్నారో, ఏం చేస్తారంటే దేవుడు అప్పుడు మీ చేతికి దేవుడు దాన్ని అప్పగిస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. నువ్వు లేవందే పట్టుకోందే ఏది కూడా ప్రతిఫలం చూడలేవు. కాబట్టి మొట్టమొదట మత్తును, మంచాన్ని మనం జయించాలి.
In the name of Jesus. ఈ విషయంలో ఫెయిల్ అయినటువంటి వారు మరి ఏదో సాధించాలని మనం అనుకున్నట్లయితే ఫస్ట్ చెప్తాడు మాట దేవుడు, నీవు లేచి లేచి పట్టణాన్ని పట్టుకో, లేచి పట్టుకో. హల్లెలూయా. కాబట్టి నీ సమస్య ఏదైతే ఉందో దానికి పరిష్కారాన్ని పట్టుకో. యేసయ్యా, నాకు ఈ సమస్యను పరిష్కరించేస్తావు, నీకు వందనాలు. ఈ యొక్క అప్పు నుంచి విడిపించేస్తావు, నీకు వందనాలు. ఈ యొక్క రోగం నుంచి విడిపించేస్తావు, నీకు వందనాలు. ఈ యొక్క బంధకాల నుంచి విడిపించేస్తావు, నీకు వందనాలు. ఈ యొక్క వివాహ విషయంలో అద్భుతం చేసేస్తావు, నీకు వందనాలు. అన్ను పట్టుకో, దానికి ఇచ్చేస్తానన్నాడు దేవుడు. అయితే ఇంతవరకు మనం పట్టుకోకపోవటం వల్లే మరి పొందుకోలేకపోయామన్నా, పట్టుకోకపోవటం వల్లే నువ్వు పొందుకోలేకపోయావా? ఆ దేవుడు చెప్తున్నాడు ఈ రోజున, నువ్వు లేచి పట్టుకో, నీకు ఇస్తానన్నాడు దేవుడు. నువ్వు లేచి పట్టుకుంటే నీకు అప్పగిస్తానన్నాడు దేవుడు. Thank Jesus, thank you Lord. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, ఇంతవరకు ఎందుకని పొందుకోలేకపోయాం, ఎందుకని దేవుని సందులో మనం ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకోలేకపోయామంటే లేచి పట్టుకోకపోవటం వల్ల. లేచి పట్టుకోకపోవటం వల్లే పొందుకోలేకపోయాం. లేచి పట్టుకోకపోవటం వల్లే పొందుకోలేకపోయాం. కానీ లేచి పట్టుకుంటున్నాం మనం. ఏంటంట, ఏం పట్టుకుంటున్నాం? సమస్యను. పరిష్కారాన్ని మానేస్తాం, సమస్యను పట్టుకుంటూ ఉన్నాం. మనకున్న బాధను పట్టుకుంటూ ఉన్నాం, మనకున్న రోగాన్ని పట్టుకుంటూ ఉన్నాం, మనకున్న వ్యాధిని పట్టుకుంటూ ఉన్నాం, మనకున్న అప్పును పట్టుకుంటూ ఉన్నాం, మన జీవితంలో ఏది జరగట్లేదు దాన్ని పట్టుకుంటూ ఉన్నాం, దాన్నే పొందుకుంటున్నాం. కానీ ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నీకు ఏది కావాలో అది పట్టుకో. నువ్వు పట్టుకున్న ప్రతిది నీకు ఇస్తాను, నువ్వు ముట్టుకున్న ప్రతిది నీకు ఇస్తాను, నువ్వు చూసిన ప్రతిది నీకు ఇస్తాను. ఎస్, అబ్రహాంతో చెప్పిన దేవుడు నీతో చెప్తున్నాడు, అబ్రహామా చూడు, ఎంతవరకు చూస్తే అంతవరకు నీదే, చూస్తే చాలు ఇచ్చేస్తానంటాడు దేవుడు. కాబట్టి నువ్వు నిన్ను చూడాలా, నీ సమస్యలో నుంచి నువ్వు ఆల్రెడీ పరిష్కారం పొంది బయటపడినట్లుగా, నీ నిరుద్యోగ సమస్య నుంచి దేవుడు విడిపించి నీకు చక్కటి ఉద్యోగం ఇచ్చి నిన్ను స్థిరపరిచినట్లుగా, నీ యొక్క వివాహ జీవితంలో ఒంటరిగా ఉన్నటువంటి నిన్ను దేవుడు చక్కటి జీవిత భాగస్వామినిచ్చి నీ జీవితాన్ని కట్టి బాగు చేసినట్లుగా, వ్యాపారంలో నష్టపోయినటువంటి నిన్ను దేవుడు చక్కటి స్థితిలోనికి వ్యాపారం అభివృద్ధి చెందించి ఉన్నతమైన స్థితిలో పెట్టినట్టుగా నిన్ను చూచుకోవాలి, నువ్వు పట్టుకోవాలి, నువ్వు పొందుకోవాలి. అది వీసా అవ్వచ్చు, పాస్పోర్ట్ అవ్వచ్చు, ఏ సమస్యతోటి మీరు వచ్చారో ఆ సమస్యను పక్కన పడేసి దానికి ఉన్న పరిష్కారాన్ని ఆల్రెడీ అది పరిష్కరించబడిపోయింది, అది వచ్చేసింది, అది చూసేసాం, అది మేము జరిగిపోయినట్లుగా ఆత్మలోకంలో ముందే చూసాం, ఇప్పుడు మేము స్వతంత్రించుకుంటున్నాం అని చెప్పి పట్టుకున్నట్లయితే, ఆ సమస్యకు పరిష్కారాన్ని పట్టుకున్నట్లయితే దేవుడు అంటున్నాడు, నీకు ఇచ్చేస్తాను, నీకు అప్పగించేస్తాను నేను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుడి దగ్గర ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. కాబట్టి నీకు ఏది కావాలో అది పట్టుకో, అది నీదే అంటున్నాడు దేవుడు. నీ తీసేసుకో.
ఒక రోజు మా పాలకొల్లు మీటింగ్స్కి వెళ్ళినప్పుడు నా చిన్న కూతురికి ఆ ఇంట్లో ఉన్న ఒక చక్కటి టాయ్ బొమ్మ ఒకటి నచ్చింది. ఇట్లాగా పట్టుకున్నదంతే, వాళ్ళు వెంటనే పట్టుకుపోమని ఇచ్చేశారు. అట్లా పట్టుకున్నదంతే, నచ్చిన దానికి తీసేసుకో పట్టుకుపో అని ఇచ్చేశారు. చూసారా, ఈ లోకంలో మనుషులు ఎలాగిస్తుంటే మరి దేవుడు కూడా చెప్తున్నాడు, నువ్వు పట్టుకో, నీదే, నీకు ఇచ్చేస్తాను అది, నువ్వు పట్టుకుంటే నీకు ఇచ్చేస్తాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు నువ్వు ఏది కావాలో అది పట్టుకో, ఏది అవసరమో అది పట్టుకో, ఏది నీకు కావాలో, దేనికోసం వెయిట్ చేస్తున్నావో దాన్ని పట్టుకో. ప్రభు దగ్గరికి వెళ్ళు. ఎర్లీ మార్నింగ్ లేచి మంచాన్ని మత్తును జయించి దాన్ని పట్టుకొని నువ్వు ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేసేస్తా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. లేచి పట్టణాన్ని పట్టుకొనుడి, మీ దేవుడిని యెహోవా మీ చేతికి అప్పగిస్తాడు. నువ్వు లేచి పట్టుకుంటే చాలు, దేవుడు నీ చేతిలో పెడతాడంటే పట్టుకోవచ్చు. నువ్వు పట్టుకుంటే చాలు, అది దాన్ని స్వతంత్రించుకో, నీకు ఇంకేం ఆటంకం ఉండదు, నేను చూసుకుంటాను అంటున్నాడు దేవుడు. దావీదు లేచాడు. లేచి ఏం చేశాడు తెలుసా? జస్ట్ చేతితో రాయి పట్టుకున్నాడంతే, ఒడిసేలు పట్టుకున్నాడంతే. దావీదు పట్టుకో చాలు, నేను నీకు ఇచ్చేస్తాను, గోలియాతు నీ చేతికి అప్పగించేస్తాను. హల్లెలూయా. గోలియాతు తల నీ చేతిలో పెడతాను, జస్ట్ నువ్వు లేచి నిలబడి చాలు, యుద్ధం నేను చేస్తాను. కాబట్టి ఈ రోజున నువ్వు లేచి నీ సమస్యకు పరిష్కారాన్ని పట్టుకో, అంతే. ఆ సమస్యను సమూల నాశనం చేసి సమాధి చేసి యేసయ్య నీకు అప్పగిస్తూ ఉన్నాడు. ఆమేన్. దావీదుకి సహాయం చేసి గొల్యాతు తలను దావీదు చేతిలో పెట్టినటువంటి దేవుడు, గొల్యాతు తలను దావీదు చేతికి అప్పగించిన దేవుడు ఈరోజు నీ సమస్య పరిష్కారాన్ని నీ చేతిలో పెడుతున్నాడు. కానీ లేచి లేవకుండా మాత్రం జరగదండి. అంతమంది ఇజ్రాయేల్ ప్రజలు ఉండగా ఎందుకని దావీదు చేతికే గొల్యాతు తల వచ్చిందంటే, దావీదు ఒకడే లేచాడు, మిగతా వాళ్ళందరూ కూడా పడుకున్నారు, పారిపోయారు, దూరం అయిపోయారు. కానీ దావీదు ఒక్కడే లేచి, నేను లేచి నిలబడతాను, నేను నిలబడతాను, నేను లేస్తాను, ఇజ్రాయేల్ పక్షంగా నేను లేస్తాను, ఇజ్రాయేల్ పక్షంగా నేను లేచి నిలబడతాను, నేను పట్టుకుంటాను. హల్లెలూయా. ఏంటండి, నేను లేచి పట్టుకుంటాను, గొల్యాతు తలకాయ నేను పట్టుకుంటాను. ఓకే, రా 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 అన్నాడు యేసయ్య. దేవుడు వెళ్ళాడు, అయిపోయింది. చూసారా, ఏం చేయలేదు, చిన్న రాడిసాడు అంతే. ఏం చేశాడండి? ఏమన్నా కష్టపడ్డాడా? చెమట వచ్చాడా? యుద్ధం చేశాడా దావీదు? ఏం లేదు, లేచి నిలబడ్డాడు, ఒక రాడేశాడు అంతే. మిగతాదంతా దేవుడు చూసుకున్నాడు. తలకాయ చేతిలోకి వచ్చేలా చేశాడు. కాబట్టి ఈ రోజున నీ సమస్య నీ చేతిలోకి వచ్చేలాగా, నీ సమస్యకు పరిష్కారం నీ చేతిలోకి వచ్చేలా చేస్తున్నాడు యేసయ్య. నమ్మిన వారు ఇప్పుడే స్వతంత్రించుకుందరు గాక.